ఒక చెట్టు యొక్క మంచి లేదా చెడు తెలుసుకోవాలంటే ఆ చెట్టు నుంచి వచ్చే ఫలాన్ని బట్టి తెలుస్తుంది అని రాస్తున్నాడు. బాహ్య ప్రపంచంలో కూడా అంతేనండి. ఏ చెట్టు కాయ బాగుంటుందో అది మంచి చెట్టు అంటాం, ఏ కాయ పిచ్చి వస్తుందో అది పిచ్చి చెట్టు అంటాం. అది బాహ్య ప్రపంచానికి సంబంధించింది. కానీ ఇక్కడ ఆత్మ సంబంధమైనటువంటి వాక్యము పరిశుద్ధ యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడుతున్నారు. అంటున్నారంటే చెట్టు నుంచి వచ్చే ఫలాన్ని బట్టి చెట్టు యొక్క విలువ తెలుస్తుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, if you want to define a person with his characters, you define him. ఆయన లక్షణాలతోటి నువ్వు డిఫైన్ చేయాలి. అర్థమవుతుందండి? అదే 33వ వచనం చదవండి.
చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి.
చెట్టు మంచిదని ఎంచి ఆమేన్. చూడండి, దాని పండును మంచిదే అని ఎంచుకోవాలి మనము. పండుని బట్టి లేదా చెట్టుని బట్టి వచ్చే పండు, పండుని బట్టి వచ్చిన చెట్టు, ఇది మంచిది అని, ఇది చెడ్డది అని మనము క్లారిఫికేషన్ ఇవ్వచ్చు. ఈ ఆధునిక ప్రపంచంలో ఎన్నో చెట్లు ఉన్నాయి. మానవులైన మనము ఎంతో మంది ఉన్నాం. ఇందులో ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, దాని ఫలాన్ని బట్టి ఉంటుంది అని యేసుక్రీస్తు వారు క్లియర్గా మాట్లాడుతున్నారు. ఇంకా మీకు ఇంకా అర్థం కావాలంటే గలతీ పత్రికలో చూసినట్లయితే ఐదో మరి ఒకటి శరీర ఫలము చదువు, తర్వాత చదువుదాం. ఒకటి శరీర ఫలము, ఒకటి శరీర ఫలంలో ఏముంటాయో అక్కడ క్లియర్గా రాస్తున్నది. అలానే ఆత్మ ఫలము, ఆత్మ ఫలంలో ఏముంటాయో క్లియర్గా రాస్తుంది కదండి. సో ఏవైతే శరీర సంబంధమైన క్యారెక్టర్స్ ఉంటాయో అది చెడ్డ చెట్టు, శరీర సంబంధమైన చెట్టు. ఏదైతే ఆత్మ సంబంధమైన కార్యాలు కలిగి ఉంటామో అది మంచి చెట్టు. సో ఈ యొక్క క్యారెక్టర్స్ లక్షణాలను బట్టి ఆ చెట్టుని మనం డిఫైన్ చేయవచ్చు అని యేసుక్రీస్తు వారు అక్కడ క్లియర్గా మనకి రాసి చెబుతున్నారు. కనుక ప్రియులారా, ఈ మిక్స్డ్ వరల్డ్లో, మిళితమైన ప్రపంచంలో ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, వారి ఫలాల్ని బట్టి మరి మనము సిద్ధపడదాం. Let us decide with their fruits. వాళ్ళు ఏ పండ్లు కలిగి ఉన్నారో దాన్ని బట్టి మనము సిద్ధపడదాం. 34 వచనం చదువుకుందాం.
సర్పసంతానమా, మీరు చెడ్డవారై ఉండి
చూడండి, మీరు చెడ్డవారై ఉండి
ఎలాగూ మంచి మాటలు పలుకగలరు?
మీరు ఎలాగ మంచి మాటలు పలుకుతారు?
హృదయము
ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఒక సర్ప సంతానం అనే యేసుక్రీస్తు వారు క్లియర్ గా మాట్లాడుతున్నారు. అటు బాప్తిస్మిచ్చి యోహాను ఒకసారి అన్నారు, సర్ప సంతానమా మీకు బుద్ధి చెప్పేవాడు ఎవడు అని. ఇక్కడ యేసుక్రీస్తు వారు సర్ప సంతానమా, నీ ఇన్నర్ హార్ట్ ఈవిల్ తో నిండి ఉంటే నీవు మంచిది ఎలాగ పలకగలవు? హల్లెలూయా. సర్ప సంతానమా, సర్పం it is a cursed animal, శపించబడిన జంతువు. సర్ప సంతానమా, మీ హృదయము చెడుతనం చేత నిండి ఉన్న తర్వాత మీరు మంచి ఎలా మాట్లాడగలరు? Can anyone speak? Yeah, ఇదే ఆధునిక ప్రపంచంలో జరుగుతున్నటువంటి గొప్ప మార్పులు. Because they meant for the evil characters.
సాతాను లక్షణాలకి వాళ్ళు నింపబడి ఉన్నారు కనుక వాళ్ళు నోరెప్పితే చెడ్డ లక్షణాలే మాట్లాడతారు. మంచి ఎలా మాట్లాడతారు? ఇది యేసుక్రీస్తు వారు స్వయాన చెప్పిన మాట అండి. ఇందులో ఒక పొల్లు కూడా మనము ఏం చేయలేము. మనం ఒక పొల్లు హాఫ్ సున్నా కూడా మనం ఏం చేయలేము. నెక్స్ట్ ఏమంటున్నారు తర్వాత చూడండి.
హృదయమందు నిండియుండు దానిని బట్టి
చూడండి, హృదయమునందు నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా.
నోరు మాట్లాడును కదా.
చూడండి, నీ నోట్లోంచి వచ్చేటువంటి ప్రొనౌన్సియేషన్ లేదా పలుకులు అవి ఎలా వస్తాయి? Once you filled with your heart, నీ హృదయంలో నిండి ఉన్నది కనుక అదే మాటలు నీ నోటి నుంచి బయటకు వస్తాయి. అవును ప్రియ సోదరి సోదరుడా, బయట ప్రపంచంలో ప్రజలు వాళ్ళ హృదయంలో ఏమి నిండి ఉందో అదే పలుకుతారు వాళ్ళు. అందుకనే సర్ప సంతానం అని ఆయన పిలుస్తున్నాడు. మన హృదయంలో, మందిరంలో కూర్చున్న మన హృదయంలో ఏది పలకాలో దేవుడు మనకు నేర్పుతున్నాడు. ఏ పండు ఫలించాలో దేవుడు మనకి నేర్పుతున్నాడు. ఏ ట్రాక్ లో నడవాలో దేవుడు మనకి నేర్పుతున్నాడు. సర్ప సంతానం అని ఆయన సంబోధన చేస్తున్నాడు. చేసి వాళ్ళల్లో వాళ్ళ హృదయము, వాళ్ళ అంతరంగము దేని చేత నింపబడిందో అదే మాటలు మీకు బయటకు వస్తాయి కదా అని ఆయన అంటున్నాడు. అవును ప్రియ సోదరి సోదరుడా, ఒకసారి ఆలోచన చేయండి, మీ హృదయం దేని చేత నింపబడింది? దైవిక జ్ఞానమా, లోక జ్ఞానమా? లోక జ్ఞానం నింపిన వాడు దైవిక మాటలు మాట్లాడలేడు. దైవిక జ్ఞానం నింపబడిన వాడు లోక సంబంధమైన మాటలు మాట్లాడలేడు. దైవిక సంబంధమైన ఆత్మచేత నింపబడిన వాడు మంచి ఫలాలు ఇస్తాడు, చెడ్డ ఫలాలు ఇవ్వనేరడు. లోక సంబంధమైన ఆత్మచేత నింపబడిన వాడు చెడ్డ ఫలాలు ఇస్తాడు, మంచి ఫలాలు ఇవ్వలేడు. హల్లెలూయా. It is true, it is fact. తర్వాత ఇంకేమన్నా చూడండి. తర్వాత సజ్జనుడు
సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి
తన మంచి ధననిధి నుండి సద్విషయములను, ఆమేన్.
తద్విష విషయములను తెచ్చును.
చూడండి, సజ్జనుడు తన మంచి ధననిధి నుండి, అక్కడ క్లియర్ గా రాయబడ్డది, ఆయనకున్న ధననిధి మంచిది. మంచి ధననిధి నుంచి వచ్చిన విషయాలే బయటికి తీసుకొస్తాడు సజ్జనుడు. సద్విషయాలు అంటే మంచి విషయాలు పలుకుతాడు. హల్లెలూయా. అవును ప్రియ సోదరి సోదరుడా, ఒక సజ్జనుడికి ఒక ధననిధి ఉన్నది, మంచి ధననిధి ఉన్నది. అర్థమవుతుందండి? ఎవ్రీ బిలీవర్ are every రక్షించబడిన ప్రతి ఒక్కరి హృదయంలో కూడా ఒక బ్యాంక్ ఆఫ్ దేవుని మహిమ ఉన్నది. ఒక ట్రెజరీ. ట్రెజరీ అంటే ధనాగారము, ధనాగారము. సో అది ఏమిటంటే మంచి ధననిధి అది. అందులో నుంచి మంచి మాటలే బయటకు వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, మందిరంలో కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా నీ హృదయము దేని చేత నింపబడింది? నీ నోరు ఏది పలుకుతుంది? నువ్వు దైవక సంబంధమైన హృదయమా, లోక సంబంధమైన హృదయమా? లోక సంబంధమైన హృదయాలు లోక వార్తలు పలుకుతారు. దైవిక సంబంధమైన వాళ్ళు దైవిక వార్తలు పలుకుతారు. God is telling that we have a treasury అంట. మనకు ఒక ధననిధి ఉన్నది.
ట్రెజరీ అంటే తెలుసా అండి మీకు? స్టేట్ గవర్నమెంట్లో ట్రెజరీ ఉంటుంది. ఎక్కడ ట్యాక్సులు కట్టినా అన్ని కూడా వచ్చి అక్కడ చేరుతాయి, ట్రెజరీ అనే బ్యాంకులో చేరుతాయి. ఎవరికి జీతాలు ఇవ్వాలన్నా, ఎవరికి పనిముట్లు పని చేయాలన్నా, రోడ్లు వేయాలన్నా, బ్రిడ్జీలు కట్టాలన్నా ఆ ట్రెజరీ నుంచే రావాలి. సో మనిషికి దేవుడు అంటున్న ఒక మంచి ధననిధి ఉన్నది. ఒక మంచి వ్యక్తికి మంచి ధననిధి ఉన్న ఆ వ్యక్తిలో నుంచి వచ్చే మాటలన్నీ కూడా మంచి పలుకులు పలుకుతాడు. దాని తర్వాత దుర్జనుడు,
తన చెడ్డ ధననిధిలో నుండి
చూడండి, మంచి ధననిధి, చెడ్డ ధననిధి. It is very clear. దుర్జనుల్లో ఉండేటువంటిది చెడ్డ ధననిధి, చెడ్డ ట్రెజరీ ఉంది వాడి దగ్గర. అన్లిమిటెడ్ ఈవిల్ థింగ్స్, చెప్పలేనంటే సైతాను ఆ యొక్క క్రియలు వాడిలో ఉంటాయి. చెడ్డ వ్యక్తి పొసెస్ బ్యాడ్ ట్రెజరీ, మంచి వ్యక్తి పొసెస్ గుడ్ ట్రెజరీ. మంచి ధననిధి ఉన్నవాడు మంచి మాటలు మాట్లాడతాడు, చెడ్డ ధననిధి ఉన్నవాడు చెడ్డ మాటలు మాట్లాడతాడు. చదవండి. దుర్జనుడు
దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
తెచ్చును.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి
చూడండి, మనుష్యులు పలికే ప్రతి వ్యర్థమైన మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండెను.
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
అవును ప్రియ సోదరి సోదరుడు, ఇప్పుడు మీ నోటికి ఎలాంటి తాళం వేస్తారో ఆలోచన చేయండి. మీ నోటికి ఎలాంటి తాళం వేస్తారు? ప్రతి మాట కూడా అది జడ్జిమెంట్లోకి వస్తుంది, న్యాయ తీర్పులోకి వస్తుంది. పొరపాటుని మనం ఇతర వ్యక్తిని, అందుకనే యేసుక్రీస్తు వారు, సహోదరుడా ముందు నీ కంటిలో ఉన్న నలుసు తీయి, తర్వాత ఎదుటి వ్యక్తిలో ఉన్న ముందు నీ కంటిలో ఉన్న దూలని తీసివే, ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసు కనపడుతుంది. If you want to trace evil thing in opposite person, first you check your eye. నీ కన్నును పరీక్ష చేసుకో. ఎదుటి వ్యక్తిని అనే ముందు మనకు కూడా telugu మన సాంప్రదాయంలో కూడా నీ వేలు ఇలా పెడితే మిగతా వేళ్ళు ఎక్కడున్నారా అంటే మన వైపు ఉన్నాయి. సో ఇలా అనే ముందు ఇలా చూసుకో, మూడు వేళ్ళు ఉన్నాయి ఏకంగా నీ దగ్గర. యేసుక్రీస్తు మంచి మాట చెప్పారు. ప్రతి విషయము కూడా జడ్జిమెంట్లోకి వస్తుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎంత చక్కగా రాసించాడో చూడండి. దాని తర్వాత ఏమన్నాడండి?
నీ మాటను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు.
నీ మాటను బట్టి నీతిమంతుడు నీవు, నీ మాటను బట్టి అపరాధం అని తీర్పు తీర్చబడదు.
నీ
హల్లెలూయా. నీ మాటను బట్టే జడ్జిమెంట్ వస్తుంది. అవును, ఈరోజు మన మాటలు ఎలా ఉన్నాయి? మన మాటలు హృదయంలో ఎలా నిండి ఉన్నాయి? ఒక యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనము 100% ప్యూర్గానే ఉండాలి. ప్యూర్, ఏ ఈవిల్నెస్ ఉండటానికి వీల్లేదు.
ఎందుకంటే నువ్వు ఒక పక్కన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత అగైన్ ఎదురు వ్యక్తిని ఈవిల్ మాటలతో, ఈవిల్ మాటలు అంటే బూతులు వరకు వెళ్ళొద్దండి, బూతులు కాదు, వాడి చెవు కొరుక్కుంటారు, వాళ్ళ ఇంట్లో అదేదో జరుగుతుంది, మాకు లేదు, ఈవిల్ థింగ్స్ అవి. ఎందుకు మనకి అవతల వాడిని కంపేర్ చేసుకోవాలి? మనకున్నది దేవుడు ఇచ్చాడు చాలు. అవతల వాడిని ఈవిల్ థింగ్స్, దాన్ని బట్టి నీకు తీర్పు ఉంటుందని క్లియర్గా యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. అవును ప్రియ సోదరి సోదరుడా, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో ఒక నోటి నుండి ఆశీర్వచనము, ఒక నోటి నుండియే శాపవచనము రావచ్చునా. దాని కింద కూడా ఇంకోటి ఉంది, ఒకే ఊట నుంచి మంచి నీళ్లు చెడ్డ నీళ్లు ఊరునా. ఎంత అమోఘమైన సత్యాలు రాసిన చూడండి, చదవండి.
ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును.
ఆశీర్వచనమును శాపవచనమును బయలు వెళ్ళును.
నా సహోదరులారా, ఇలా ఉండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జలము నుండి తీయని నీరును చేదు నీరును ఊరునా?
ఆమేన్. చూసినారండి, మనం అలా ఉండకూడదు. మన మౌత్ని ఇది ఈవిల్కి, ఇది దైవకానికి వాడటానికి వీలు లేదు. నీ హృదయము దైవిక సంబంధమైన ఆత్మచేత నింపబడి ఆ మాటలే పలకాలి మనం. ఈవిల్ ప్రజలు, అన్య ప్రజలు, లోక సంబంధులు, వారి హృదయము ఈవిల్ చేత నింపబడింది. ఈవిల్ సంభాషణ మాత్రమే వారికి వస్తుంది. ఇది పరిశుద్ధ గ్రంథంలో ధననిధి, మంచి ధననిధి మనకుంది, చెడ్డ ధననిధి లోకస్తులకు ఉంది. వారు ఏ హృదయంలో వారు ఏది నిండి ఉందో అదే వారు బయటికి తీసుకొస్తారు. నీవు పలికిన మాటను బట్టి నీకు తీర్పు ఉంటుంది అని యేసుక్రీస్తు వారు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. ఈ వాక్యం విన్న తర్వాత మీ హృదయాలు చెక్ చేసుకోండి. మనం ఇతరుల విషయమే ఎన్నిసార్లు చెవు కొరుక్కుంటున్నాం, ఇతరులను మనము కంపేర్ చేసుకుంటున్నాం. కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అవసరం లేదు. అవతల వాడికి ఉద్యోగం వస్తే రానియండి, మాకు ఏదో సరైన సమయంలో ఉద్యోగం ఇస్తాడు. అవతల వాడు మంచి మొబైల్ కొనుక్కుంటే కొనుక్కొనియండి, మనకు కూడా సమయం వస్తుంది, కొన్ని దేవుడిస్తాడు. అవతల వాడికి పెళ్ళి అయ్యి పిల్లలు కన్నారంటే let him enjoy, మనకు కూడా సమయం వస్తుంది. దేవుడు నిన్ను విడవలేదు, దేవుడు ఆయన సృష్టించాడు, నిన్ను సృష్టించాడు, అందరినీ ఏకంగా చూస్తున్నాడు. కానీ నువ్వు మాత్రం ఊహించుకుంటావు, నాకు అన్యాయం చేశాడు దేవుడు, నాకు తక్కువ చేశాడు, నన్ను చంపేస్తున్నాడు, నన్ను సొసైటీలో తలెత్తుకొని ఉండలేదు. What is this things?
ఫస్ట్ నువ్వు ఆత్మ చేత నింపబడాలి. నీ ధననిధి దేవుని వాక్యం చేత, దేవుని మాటల చేత నింపబడితే అయ్యే మాటలు మనం పలుకుతాం. కనుక ప్రియ సోదరి సోదరుడు, ఒక్క నోటి నుంచే రెండు రకాల మాటలు రావటానికి వీల్లేదు. ఒక జల నుంచే తీయటిది చేదుది నీళ్లు ప్రవహించవు. కనుక let us control our tongue, let us control our mouth. మన నోరుని మనము కంట్రోల్ చేసుకుందాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు తన ధననిధి నుంచి అని అన్నాడు. చెడ్డ ధననిధి ఉంది, మంచి ధననిధి ఉంది. ఈరోజు ఒక 7 విషయాలు నేను మీకు, 3 విషయాలు చెడ్డ ధననిధి, 3 విషయాలు మంచి ధననిధి చెప్తాను. ఎందుకంటే మనలో నిండి ఉన్న ధననిధి ఏంటో let us check చేద్దాం. సో వాక్యంలోనికి వెళ్ళక ముందు అదే ఇప్పుడు గలతీ రాసిన పత్రిక 5:18 వచనమో 17 వచనమో చూడండి. చెడ్డమైనటువంటి ధననిధి ఎలా ఉంటుందో చూడండి. శరీర సంబంధమైన వ్యక్తి
మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమైన, జాగ్రత్తగా ఉండండి. శరీర సంబంధమైన ధననిధి ఇక్కడ రాస్తున్నాడు ఆయన. శరీర సంబంధమైన ధననిధి స్పష్టమైనది ఏమిటంటే అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మతతలు,
అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మతతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
అల్లరితో కూడిన ఆటపాటలు ఆమేన్. 15 ఉన్నాయండి. చెడ్డ ధననిధిలో 15 ఉన్నాయండి. ఇందులో ఏ ఒక్కటి ఫిల్ అయినా కూడా మనము చెడ్డ ధననిధి వాళ్ళమే, మనం చెడ్డ ఫలములు ఇచ్చే వారమే, చెడ్డ చెట్టు వారమే ఉన్నాము. అందుకనే ఈ నోట్లోంచి వచ్చేది మాట, ఈ 15 చెడ్డ లక్షణాలతో నిండిన నీ నోట్లోంచి ఆ మాట వస్తే నువ్వు ఏ ధననిధిలో తీస్తున్నావో జ్ఞాపకం చేసుకో. చెడ్డ ధననిధిలో 15 లక్షణాలు ఉన్నాయి. అవి కాకుండా కాదు, ఇంకా పరిశుద్ధ గ్రంథంలో ఇంకా కొన్ని రిఫరెన్స్లు నేను పరీక్ష చేసి తీసుకొచ్చినాను. నేను మొదటిగా చూసినట్లయితే ఇచ్చపు మాటలు నోరు, ప్రోవర్బ్ చదవండి, సామెతలు.
మూర్ఖపు మాటలు నోటికి రానియకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము.
మూర్ఖపు మాటలు నోటిని రానీయకము. ఆమేన్. చూసినారండి, మూర్ఖపు మాటలు, కుటిలమైన మాటలు అవి నోటి నుంచి రానియకు, ఎందుకంటే అవి తీర్పులోనికి వస్తాయి. ఇందాక చెప్పిన 15 లక్షణాలు కాకుండా ఇవి అది ఇన్ అడిషన్ టు that ఇక్కడ చెడ్డ మాటలు, మూర్ఖపు మాటలు, కుటిలమైన మాటలు, ఫ్లక్టరింగ్ అంటే గుసగుసలాడటం, గాసిప్స్, ఇవన్నీ కూడా నీ నోట్లో నుంచి రానియకము. క్లియర్గా ఉంది ప్రియులరా. అవును. దాని తర్వాత ప్రావర్బ్స్ 17:25 వచనం చూడండి. 17.
బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును.
చూడండి, బుద్ధిహీనత కలిగి ఉన్న వాళ్ళు తన తండ్రికి, అంటే పరలోకంలో ఉన్న తండ్రికి ఏం చేస్తారట?
దుఃఖము తెచ్చును.
దుఃఖము తెస్తారటండి. బుద్ధిహీనులుగా ఉంటారు కొంతమంది. మొదటి మాటలో చెడ్డ మాటలు, ట్రెజరీ మన ధననిధి నుంచి తెచ్చేవాడు, చెడ్డ మాటలు, కుటిల మాటలు, ఫ్లెటరింగ్ చేసేవాడు. రెండోది బుద్ధిహీనుడు, బుద్ధిహీనము. ఈ లోకంలో దేవుడు మనకి బుద్ధి జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని అభ్యసించకుండా అదే బుద్ధిహీనతలో ఉండి, అదే అంధకారంలో ఉండి, అదే సత్య సువార్తను ఎరగకుండా బుద్ధిహీనత ఉన్నవాడు తన తండ్రికి ఏం చేస్తాడండి? అపకీర్తి తెస్తాడు. అవును ప్రియ సోదరి సోదరుడా, తండ్రి ఎంత బాధపడుతున్నాడో పరలోకముందున్న తండ్రి. ఒక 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 ఫ్యామిలీలో ఒక ఇద్దరు పిల్లలతో ఏగలేక సస్తున్నాం మనం. పరలోకముందున్న తండ్రి 600 crores, 600 కోట్లు, 650 కోట్లు ప్రజలు ఎలా ఏగుతున్నాడు ఆయన? తండ్రికి అపకీర్తి తెచ్చే బుద్ధిహీనులు ఎంతమంది ఉన్నారు? వారి విషయమే ఆయన ఎంత కలత చెందుతున్నాడు. ప్రియ సోదరి సోదరుడు, ఈరోజు మనము వారిలో ఒకరిగా ఉండకుండా ఉండటం కొరకే ఈ వాక్యం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. We should be get separated from that foolish fellows. బుద్ధిహీనుల నుంచి మనం వెళ్ళిపోవాలి, వైదొలగాలి. అందుకొరకే దేవుడు ఈ మాటలు మనకి తీసుకొస్తున్నాడు. రెండు విషయాలు. మూడో విషయం ద్వితీయోపదేశకాండము 16 అధ్యాయము 19వ వచనం చదువుకుందాం.
లంచము పుచ్చుకొనకూడదు.
ఎస్, లంచము పుచ్చుకొనకూడదు.
ఏలయనగా లంచము జ్ఞానుల కన్నులకు గ్రుడ్డితనము కలుగజేయును, నీతిమంతుల మాటలకు అపార్థము పుట్టించును.
చూసారా? చూడండి, నువ్వు లంచం తీసుకోవటం వల్ల జ్ఞానుల కనులకు గ్రుడ్డితనం కలుగజేస్తుందట. అసలు లంచం తీసుకుంటే ఎంత మీనింగ్ ఉందో అక్కడ చూడండి. లంచం తీసుకుంటే జ్ఞానుల కనులకి గ్రుడ్డితనము కలుగజేస్తుందట. సామెత ఉంది, పైసా మే పరమాత్మ అనేది అంటారు కదా, పైసా మే పరమాత్మ అంటారు కదా. ఆ పైసలు తీసుకుని ఒక జ్ఞాని దగ్గరికి వస్తే ఆ జ్ఞాని జ్ఞానము గుడ్డితనం అయిపోయి వాడు లంచం తీసుకుంటాడట. ఎంత డేంజరస్ చూడండి. అంటే నీ హృదయము లంచం ఇవ్వాలి, లంచంతో పని చేయించుకోవాలి అనే కాన్షియస్తో నిండి ఉన్నది నీ హృదయము. నీ నోరు పలుకుతుంది. ఆ పలికిన పలుకుల ద్వారా జ్ఞానవంతుడే కింద పడిపోతున్నాడు. అర్థమవుతుందండి? ఎంత డేంజరస్ థింగ్స్ ఉన్నాయో మనలో చూడండి. గుడ్డితనము కలుగు చేస్తుంది, జ్ఞానుల జ్ఞానం గుడ్డితనం చేస్తుంది. దాని తర్వాత ఇంకో పాయింట్ కూడా దాని కిందనే ఏమని చూడండి. చూసారండి, నీతిమంతుల మాటలకి అపార్థము పుట్టించును. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? నీతిమంతుల మాటకి అపార్థం అంటే నేను ఒక నీతి మాటలు చెప్తే అది అపార్థంగా తీసుకుంటారా తీసుకోరా?
యేసు నా రక్షకుడు అని చెప్తే అపార్థంగా తీసుకుంటున్నారు. యేసు నా పాపాలు క్షమించిన రక్తం చిందించాడంటే అపార్థంగా తీసుకుంటాడు. నీతిమంతుల మాటలకు అపార్థం కలుగజేస్తుంది. గుడ్డితనం ఇచ్చేది లంచం. లంచం తీసుకోవటం అది చెడ్డ ధననిధి నుంచి వచ్చిన చెడ్డ మాటలని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడు విషయాలు చెప్పాను. సజ్జనుడి గురించి చెప్తాను మూడు విషయాలు. అదే గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయము మంచి లక్షణాల గురించి అక్కడ రాయబడ్డా చూడండి.
సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ఆమేన్. చూసినారండి, ఇవి మంచి లక్షణాలు అక్కడ ఉన్నాయి. ఈ బ్యాంక్, నీ బ్యాంకులో అలాంటి లక్షణాలు మనం పెట్టుకోవాలి. అక్కడ ఇవ్వబడినటువంటి ఆ యొక్క 6-7 లక్షణాలు అవి if you fill your heart with that characters, you will talk like that. నీ మాట నుంచే నీకు తీర్పు వస్తుందని దేవుడు క్లియర్గా మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఆత్మ సంబంధమైన ఫలాలు మనం పొజెస్ అయి ఉంటే ఆ ఆత్మలోంచి వచ్చే ఆ బ్యాంక్, ఆ ట్రెజరీ నుంచి వచ్చే మాటలు ఆత్మ సంబంధమైన మాటలు పలుకుతూ ఉంటాం మనము. హల్లెలూయా. అవును ప్రియ సోదరి సోదరుడా, నీవు దేవుని మాటలు పలకాలి. నీ బ్యాంకులో దేవుని మాటలు ఉండాలి. లోకపు మాటలు ఉంటే అది నాశనానికి తీసుకువెళ్తుంది. దేవుని మాటలు ఉంటే అది మన రక్షణలోనికి నడిపిస్తుంది. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మరి మూడు రిఫరెన్స్ చెప్తాను నేను. సామెతలు 3:2 వచనం చదువుకుందాం. 3:2 వచనం.
అవి దీర్ఘాయువును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. దయను సత్యమును ఎన్నడూనూ నిన్ను విడిచి పోనీయకుము. వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము.
ఆమేన్. చూడండి, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క మాటలు మనం హృదయం అనే పలక మీద రాసుకోవాలి. హృదయం అనే బ్యాంకులో పెట్టుకోవాలి. అది దీర్ఘాయునిస్తాయట. హల్లెలూయా. దీర్ఘాయునిస్తాయంటే ఎటర్నల్ లైఫ్. దేవుని యొక్క మాటలు నిత్య జీవపు మాటలు. అవి మనల్ని నిత్య జీవంలోనికి నడిపిస్తాయి, కానీ మరణంలోనికి నడిపించవు. లోకపు మాటలు మరణానికి నడిపిస్తాయి. దేవుని మాటలు నిత్య జీవము, దీర్ఘాయువును, సుఖ జీవనంతో గడిచేటువంటి సంవత్సరములు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని మాటల్లో అంత శక్తి ఉంది. దేవుని మాటలు మనం బ్యాంక్, రిజర్వ్ బ్యాంక్ లా చేసుకోవాలి. ఆ మాటల ద్వారా మనము జీవాన్ని పోసుకుంటాం. ఆ మాట ద్వారా దేవుడు తీర్పు తెస్తాడు, అడుగుతాడు.
రేపొద్దున తీర్పు దినాన మన నోటిలో పలికిన ప్రతి లోక సంబంధమైన మాటలు తీర్పులోకి వస్తాయి, ఆత్మ సంబంధమైన మాటలు కూడా తీర్పులోకి వస్తాయి. అప్పుడు ఆత్మ సంబంధమైన మాటలు పలికినప్పుడు, నా కుమారుడా నీ కొరకు నిత్య జీవం ఇచ్చాను, దీర్ఘాయువు ఇస్తాను, నూతన సుఖ జీవనంతో కూడి గడిపేటువంటి దినాలు నీకు ఇస్తానని దేవుడు మనల్ని సపరేట్ చేస్తాడు. హల్లెలూయా. అవును ప్రియ సోదరి సోదరుడా. అండ్ ఇంకొక రెండవ రెఫరెన్స్ ఇస్తాను చూడండి. యెషయా గ్రంథం 32:17 వచనం చదువుకుందాం. యెషయా గ్రంథం 32:17 వచనం.
నీతి సమాధానమును
కలుగజేయును. నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమందున ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు.
చూడండి, నీతి అనే ధననిధి అయితే మనకి ఏముంటుందంటే నిత్యము సమాధానము, నెమ్మది, నిర్భయము కలిగి ఉంటామంట. నిర్భరము. మూడు విషయాలు అక్కడ రాస్తున్నాడు. నిత్యము, సమాధానము, నిర్మలము, నిర్భయము కలిగి ఉంటాం. ఎప్పుడు? నీతి అనేటువంటిది వర్డ్ మనం పెట్టుకుంటే, నీతి గురించి సమాధానం పెట్టుకుంటే, నీతి అనే ధననిధిని మనం పెట్టుకుంటే అలాంటి క్యారెక్టర్స్ మనకి నింపుతారని. తర్వాత ఆరవ విషయం అంటే గుడ్ క్యారెక్టర్స్ లో ఫస్ట్ కొరింథీ 13వ అధ్యాయము 4 నుంచి 8 వచనాలు చదువుకుందాం. ఫస్ట్ 1వ కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 4 నుంచి 8 వచనాల్లో అక్కడ 15 లక్షణాలు క్రీస్తు వారు రాసి ఉంచారు.
ప్రేమ దీర్ఘకాలము సహించును.
దట్స్ చూడండి, ప్రేమ అనే ధననిధి ఇక్కడ the third one, ప్రేమ అనే ధననిధి. మొదటిది మనము గలతీలో చెప్పుకున్న మంచి లక్షణాలు, రెండోదిగా చెప్పుకున్నదేమో దేవుని ఆజ్ఞలు, మూడోదిగా చెప్పుకున్నది నీతి అనే ధననిధి, ఇప్పుడు నాలుగోదిగా చెప్పుకున్నది ప్రేమ అనే ధననిధి. ప్రేమ అనే ధననిధిలో 15 లక్షణాలు ఉన్నాయి. If you possess love, మీరు ప్రేమని కలిగి ఉంటే, ప్రేమ అనే ధననిధి కలిగి ఉంటే మీకు 15 లక్షణాలు అక్కడ బయటకు వస్తాయి. 15 లక్షణాలు రాస్తున్నాడు చూడండి, చదువుకుందాం.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డమ్మముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనం ఆశించదు,
ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
త్వరగా కోపడదు, అపకారం మనసులో ఉంచుకునదు, దుర్నీతి విషయమై సంతోషపడక సంతోషమును సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
ప్రేమ శాశ్వత కాలముండును.
ప్రేమ ఆమేన్. చూసారండి, ప్రేమ శాశ్వత కాలము.
అందుకనే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ప్రేమ గురించే చెప్పాడు ఆయన. ప్రేమ ఎంత మంచి ధననిధో చూడండి. ప్రేమ అనే ధననిధి నువ్వు కలిగి ఉంటే మంచి చెట్టు అయి ఉంటావు, మంచి పండ్లు కలిగి ఉంటావు, నీకు మంచి తీర్పు దొరుకుతుంది. ఆమేన్, హల్లెలూయా. ప్రేమ లేకపోతే చూడండి ఎన్ని విషయాల్లో ఎదుటివాడి చెడుని అది తాళుకుంటుందంట. ప్రేమ ఉంటే ఎదుటివాడి చెడుని బయట పెట్టదంట, ఎదుటివాడి చెడుని సహిస్తుందట. ఎన్ని విషయాలంటే ప్రేమ అనేక పాపాలు కప్పుతుంది, ప్రేమ సహిస్తుంది. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ప్రేమను ప్రకటించి వెళ్ళాడమ్మా. ప్రేమ కావాలి, ప్రేమ కావాలి. అందుకనే రెండే ఆజ్ఞలు: తండ్రి అయిన దేవుని పూర్ణాత్మతో పూర్ణశక్తితో ఆరాధించాలి. రెండోది నిన్ను వలె ప్రేమ కలిగి ఉండాలి. మనం ఎప్పుడైతే ప్రేమ కలిగి ఉంటామో యేసుక్రీస్తు వారు ఇచ్చిన ఆ యొక్క ఆత్మ సత్యాల్ని గ్రహించిన వారమై ఆత్మ, our heart is filled with good treasury, మంచి ధననిధితో నింప.